హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండక్షన్ ట్రైనింగ్ గురించి తెలుసుకుందాం అనమాట. చాలామంది ఈ ట్రైనింగ్ గురించి కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో అందులో ట్రైనింగ్కి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, అక్కడ ఎలా ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది, ఏంటి అనేది ఇలా అనమాట. చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు అనమాట. సో అసలు అక్కడ ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుంది, ఏంటి, మాకు ఎలా జరిగింది అనేది నేను మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేనైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందిస్తానమాట. ఓకేనా? మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఇంకా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం అనమాట. సో మనమే నిన్నే రీసెంట్గా మనం చెప్పుకున్నాము, ట్రైనింగ్ నాలుగో తారీఖు నుంచి పదమూడో తారీఖు దాకా ఉంటుంది, మూడో తారీఖు కౌన్సిలింగ్ అని. సో ఏది నిజమో ఏది అబద్ధమో కూడా తెలియట్లేదు అనమాట. న్యూస్ పేపర్లో వచ్చినా కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాము. సో ఏదైతే ఏది ఏమైతేనేమి మనకి అఫీషియల్గా మనకి మూడో తారీఖు నుంచే ట్రైనింగ్ అయితే కన్ఫర్మ్ అయితే అయ్యిందనమాట. సో అందరూ అలర్ట్గా ఉండండి. సో నాలుగు పదమూడు ఇవన్నీ ఏం లేదు. సో ఈ రోజు మనకి అక్టోబర్ ఫస్ట్ కాబట్టి రేపు లేదు ఎల్లుండి అక్టోబర్ మూడు నుంచి పదో తారీఖు వరకు మీకైతే ఇండక్షన్ ట్రైనింగ్ అయితే కండక్ట్ చేస్తారు. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత మీకు కౌన్సిలింగ్ నిర్వహించి మీకు ఏ స్కూల్ ఏంటి అలాట్మెంట్ లెటర్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో అయితే ఈ ట్రైనింగ్కి ఇంకా మనకి ఎక్కువ టైం లేదు కాబట్టి రేపు లేదు ఎల్లుండి నుంచే ట్రైనింగ్ కాబట్టి సో చాలా దూరం వెన్యూ ఎవరికైతే మీ అపాయింట్మెంట్ ఆర్డర్లో వెన్యూ ఇచ్చారు కదా పలానా ట్రైనింగ్ అని సెంటర్ అని చెప్పి, సో ఆ వెన్యూ దగ్గర దూరం అనేది మీరు చూసుకుని రేపు సాయంత్రానికే వెన్యూకి చేరుకునేలాగా మీరైతే ప్రిపరేషన్లో ఉండండి. ఓకేనా? ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ వాళ్ళు ఉంటారు కదా. సో మూడో తారీఖు నుంచి మనకి మార్నింగ్ నుంచే ట్రైనింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇదేంటి రెసిడెన్షియల్ ట్రైనింగ్ కాబట్టి మనకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచే మనకి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. గమనించండి. మీకైతే ప్రోగ్రామింగ్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఎలా జరుగుతుంది అక్క, ఏంటి మరి మార్నింగ్ సిక్స్ అంటే మేము రేపు నైట్కే వెళ్ళిపోవాలా అని చూసుకున్నట్లయితే మీరు ఇలా చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారనుకోండి, చాలా దూరం ఫోర్ ఫైవ్ అవర్స్ లేదా టూ త్రీ అవర్స్ అలా జర్నీ చేయాలి, మాకు దూరం అక్క అనుకుంటే మీరు రేపు నైట్కే వెన్యూ దగ్గరికి మీరు వెళ్ళిపోయినట్లయితే మీకు ట్రైనింగ్ అనేది సజావుగా సాగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు జాబ్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కళ్ళు ఇండక్షన్ ట్రైనింగ్ అనేది అటెండ్ అవ్వాలి మస్ట్ అండ్ షుడ్గా. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ హాజరు అనేది దీనికి మనం అటెండ్ అవ్వాలన్నమాట, ఎవరు స్కిప్ చేయడానికి లేదు. బట్ కాకపోతే రెసిడెన్షియల్ మోడ్ అని చెప్పాం కదా, మ్యాక్సిమం రెసిడెన్షియల్ మోడ్లోనే జరుగుతుంది. ఇన్ కేస్ మీకేమైనా పర్సనల్ రీజన్స్ చెప్పుకున్నాం కదా మొన్న, సో అలాంటి వాళ్ళకి ఏమైనా ఎగ్జామ్షన్ ఇస్తారా లేదా అంటే అక్కడ మీకు ట్రైనింగ్లో ఆ సార్ ఎవరైతే ట్రైనింగ్ మేనేజ్మెంట్ చేస్తారో వాళ్ళ వాళ్ళు ఇచ్చే పర్మిషన్ బట్టి ఉంటుందన్నమాట. ఓకేనా? కొన్ని పరిస్థితులు అనేవి ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్షనా లేదా, లేదా వాళ్ళకి ఏమైనా ఫెసిలిటీస్ సపరేట్గా కల్పిస్తారా ఏంటి అనేది మనం చూడాలి, ఓకేనా? సో ట్రైనింగ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది అక్క అని చెప్పి చాలామంది అడిగారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు మనకి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అవు ట్రైనింగ్ అయితే జరుగుతుందండి, గమనించండి. ఏంటక్క ఇదేంటో ట్రైనింగ్ అంటున్నారు, పోలీస్ ట్రైనింగ్ లాగుంది, భయం వేస్తుంది అని అనుకుంటారా? ఏం ఉండదండి, ట్రైనింగ్ మీరు ఆడతా పాడతా చేస్తారనమాట. ఇది ఒక హ్యాపీ మూమెంట్స్ లాగా మీరు ఆ టెన్ డేస్ ట్రైనింగ్ అనేది మీరందరూ బాగా ఎంజాయ్ చేయండి ఆ వన్ వీక్, ఓకేనా? లైఫ్లో ఫస్ట్ టైం మనం జాబ్ మనం కష్టపడి మన చేతులతో మనం జాబ్ సంపాదించుకుని దాంట్లో ఫస్ట్ ట్రైనింగ్కి వెళ్తున్నప్పుడు ఆ మూమెంటే హ్యాపీ మూమెంట్సే వేరు కదా. సో అందరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఎలాంటి భయాలు మీరు కంగారు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ అన్ని అన్ని ఎగ్జామ్స్ అన్ని క్లిష్టతర పరిస్థితుల్ని దాటేసుకుని సో అక్కడికి వచ్చారు కాబట్టి అసలు మీరు ట్రైనింగ్ గురించి ఎలాంటి భయాలు పడకండి, ఓకేనా? ఎర్లీ మార్నింగే లేపి ఏం చేస్తారక్క ఏంటి మమ్మల్ని అక్కడ ఎవరు ఏంటంటే మీకు మీకు అక్కడ ట్రైనింగ్ సెంటర్లో ఒక ఫిజికల్ డైరెక్టర్ని అయితే అలాట్ చేయడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు మీకు వార్మప్ యాక్టివిటీస్, యోగా ఇలాంటివన్నీ మీకు మీతో చేయిస్తారనమాట. అంతా ఆడతా పాడతా పీస్ఫుల్ వాతావరణంలోనే జరుగుతుంది, ఓకేనా? సో పీస్ఫుల్ వాతావరణంలోనే కాబట్టి ఆడతా పాడతా మీతో జాగింగ్ అని, యోగాలని, ఇలా warm up activities morning six నుంచి సెవెన్ థర్టీకి అలా వార్మప్ యాక్టివిటీస్ చేస్తారు. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి మళ్ళీ మనకి ఇంకా ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయినాక నేను లాస్ట్లో వీడియో క్లిప్ లాస్ట్లో ట్రైనింగ్ షెడ్యూల్ అనేది కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి అందరు చెక్ చేయండి. అలా మనకి లంచ్, ఓకేనా? అలా ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ టు సిక్స్ థర్టీ మళ్ళీ ఏంటి ఎక్సర్సైజ్లు, ఇలా పీడీ ఉంటారు కదా మనకి, వాళ్ళని అలాట్ చేస్తారు కదా, ఎక్సర్సైజ్లు ఇలా ఇవన్నీ చేపిస్తారు. నైట్ మళ్ళీ ఎయిట్ టు నైన్ థర్టీ ఏంటంటే మీకు ఎడ్యుకేషన్ పరంగా మూవీస్, కల్చరల్ యాక్టివిటీస్ ఇలా అంతా ఆడతా పడతా మనకు అంత ఎడ్యుకేషన్ పరంగానే జరుగుతుంది అనమాట ట్రైనింగ్, ఓకేనా? మీ ట్రైనీస్ ఉంటారు, వాళ్ళు మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా మీరు వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళు మీకు ఏమన్నా సజెషన్స్ ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఒక సిస్టర్ అడిగారు అనమాట, ఏమని, సిస్టర్ నాకు ట్రైనింగ్లో హాఫ్ డే పర్మిషన్ కావాలి, బీఈడి ప్రాక్టికల్స్ ఉన్నాయి ఇస్తారా అని చెప్పి. మీకు అక్కడ ట్రైనింగ్లో జరిగే ట్రైనింగ్లో జ మీకు అక్కడ ట్రైనింగ్ కండక్ట్ చేస్తారు కదా సార్స్, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? వాళ్ళకి చెప్పండి నాకు ఇలా ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంది, నేను హాఫ్ డే పర్మిషన్ కావాలి అని చెప్పి. సో వాళ్ళు మీకు మీకు పర్మిషన్ ఇస్తారు మేబీ, ఎందుకంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ కాబట్టి, ఓకేనా? సో ఒకసారి మీరు ఒకసారి అడిగి ట్రై చేయండి, ఓకేనా? కొంతమంది అక్క కంపల్సరీ నైట్ వరకు ఉండాలా మా దగ్గరే అని అంటారు. మ్యాక్సిమం రెసిడెన్షియల్ మోడే కాబట్టి ఉండాలి అంతే, ఓకేనా? ఆ నెక్స్ట్ వచ్చేసి అక్క డ్రెస్సింగు శారీయా లేకపోతే చుడీదార్ వేసుకోవాలా, ఏం డ్రెస్ కోడ్ ఏంటి అని అడుగుతున్నారు. డిగ్నిఫైగా ఉండే డ్రెస్సులు వేసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వార్మప్లో ఉంటాయి కాబట్టి సో మీకు కంఫర్టబుల్గా, మరి ఎందుకంటే అసలు మనం ఎంచుకున్నదే ఒక టీచర్ ప్రొఫెషన్ కాబట్టి టీచర్ అంటేనే మనం చాలా పద్ధతిగా ఉండాలి కాబట్టి మంచిగా డిగ్నిఫైగా ఉండే డ్రెస్సులు అయితే వేసుకోండి. మ్యాక్సిమం శారీ ప్రిఫర్ చేసుకోండి. అక్క నాకు శారీ కంఫర్ట్ కాదు చుడీదారే అన్నారనుకోండి, అవే వేసుకోండి. ఫస్ట్ రోజు మీకు చెప్తారు ఫలానా ఖచ్చితంగా శారీలోనే రావాలి అంటే ఇంకా శారీలోనే రావాలి, ఫార్మల్ డ్రెస్సుల్లోనే రావాలన్నమాట, ఓకేనా? సో అంటే మనం టీచర్స్ మనం పిల్లలకి చెప్పాలి కాబట్టి రేపు మనల్ని చూసి నెక్స్ట్ తరం రావాలి కాబట్టి మన డ్రెస్ కోడ్ కూడా మనల్ని డిసైడ్ చేస్తుంది కాబట్టి సో నీట్గా డిగ్నిఫైడ్గా ఉండడానికి ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉండాలి కాబట్టి మీ కంఫర్ట్ జోన్లో అందరికీ కంఫర్ట్గా ఉండేలాగా మంచి దుస్తులు తీసుకోండి. అయితే ఎర్లీ మార్నింగ్ వార్మప్ అని, సాయంత్రం ఎక్సర్సైజ్లు అని ఇలా అన్నీ ఉంటాయి కాబట్టి మీరు దానికి తగ్గట్టు ప్రిపరేషన్ అన్నీ చేసుకోండి. ఈ వన్ వీక్ కావాల్సిన బట్టలు కానీ, లేకపోతే మెడిసిన్ కానీ, లేకపోతే మన తినడానికి కానీ, ఓకేనా, అన్నీ ఇక మీరు వన్ వీక్ అక్కడ స్టే చేయాలి కాబట్టి ప్రతిదీ ప్రాపర్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్స్ కానీ అన్నీ అక్కడ వాటర్ ఉంటాయి. సో మనం బాటిల్ తీసుకెళ్ళినట్లయితే మన బాటిల్లో అట్లా ప్రతిదీ మనం ఒక వన్ వీక్ స్టే చేయాలి కాబట్టి ఏమేమి నీడ్స్ ఉన్నాయో అవన్నీ మీరుని తీసేసుకుని జాగ్రత్తగా వెళ్ళండి, ఓకేనా? ట్రైనింగ్లో ఇబ్బంది పడకుండా ఉంటారు, ఓకేనా? సో ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తానన్నమాట. మీకు ఏ టైంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా, ఓకేనా? మీ డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయి కదా. డ్రెస్ కోడ్ గురించి చెప్పుకున్నాము, టైమింగ్ చెప్పుకున్నాము, ఏం చేస్తారు ఏంటి అనేది అంత హ్యాపీగా జరుగుతుంది. మాకైతే మాకు రెసిడెన్షియల్ మోడ్ కాదనమాట ట్రైనింగ్. మార్నింగ్ వెళ్ళేసి మేము నైట్కి వచ్చేసాం. మాకు బోయపాలెంలో పెట్టారు, గుంటూరు. మాకైతే మేము జాబ్లో జాయిన్ అయిన తర్వాత మాకు ఇండక్షన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆడతా పాడతా అయిపోయింది అనమాట, ఎంజాయ్ చేస్తూ అలానే నేర్చుకోవాల్సిన మన విలువలు కానీ, లేకపోతే ఇంకేంటి పిల్లల్ని ఎలా డీల్ చేయాలి ఏంటి, అసలు జాబ్లో ఎలా ఉండాలి ఏంటి అన్నీ మనకు నేర్పిస్తారు మన ట్రైనర్స్. సో అవన్నీ మనం మంచిగా నేర్చుకుని రేపు మనం పిల్లలకి ఎలా నేర్పించాలి, ఎలా బోధించాలి వాటిలో ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలన్నమాట, ఓకేనా? సో అందరు జాగ్రత్తగా ఉండండి. మీ అపాయింట్మెంట్ ఆర్డరు, స్మార్ట్ ఫోన్ మంచిగా సిగ్నల్ ఉండేలాగా స్మార్ట్ ఫోన్ ఒకటి తీసుకుని వెళ్ళండి. సో అందరూ స్మార్ట్ ఫోన్ తీసుకుని మ్యాక్సిమం ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది అనుకోండి, సిగ్నల్ బాగుండేలాగా స్మార్ట్ ఫోన్ ఒకటి తీసుకుని మీ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని మీ వస్తువులన్నింటినీ నీడ్స్ అన్నింటినీ తీసుకుని హాయిగా ట్రైనింగ్కి వెళ్ళండి, ఓకేనా? ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళందరికీ ఆల్ the best అనమాట. మీ జాబ్లో మొట్టమొదటి స్టెప్ అయితే మీరు వేయబోతున్నారు, ఓకేనా? అయితే చాలామంది అక్క ఇప్పుడు మేము జాయినింగ్ డేట్ మూడో తారీఖున ట్రైనింగ్కి వెళ్తున్నాం కదా అంటున్నారు. మూడు మూడు జాయినింగ్ డేట్ అవుతుందా లేదా పది అయిపోయినాక ట్రైనింగ్ అయిపోయినాక కౌన్సిలింగ్ అయిపోయి పదమూడో తారీఖు అలా మీరు స్కూల్కి వెళ్తారు కదా, మరి అది ట్రై అది జాయినింగ్ డేట్ అవుతుందా అంటే ఇంకా మనకు అఫీషియల్గా ఎలాంటి న్యూస్ రాలేదు కాబట్టి సో వెయిట్ చేయండి. మీ జాయినింగ్ డేట్ ఏంటి అనేది కూడా మనకి చెప్తారనమాట కన్ఫామ్గా. అసలు మీరు మీ జాబ్ గురించి ఎలాంటి ఇబ్బంది కంగారు పడాల్సిన అవసరం లేదు. అన్నీ ఆటోమేటిక్గా వన్స్ మనం జాబ్ సర్వీస్లోకి ఎంటర్ అయ్యామంటే అన్నీ మీకు ఆటోమేటిక్గా తెలుస్తాయి, ఎలాంటి కంగారు పడకండి, ఓకేనా? సో చాలామంది physical fitness certificate government doctor దగ్గర తీసుకోవాలా, ప్రైవేట్ డాక్టర్ దగ్గర తీసుకోవాలా అంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్ దగ్గర చేత మాత్రమే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఓకేనా? సో మీ డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ డౌట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.